మీరు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారో తెలుసా అండి? ఏదో ఒక కారణం ఉంది. ఏమీ కారణం లేకుండా ఊరికే ఎవ్వరూ భూమి మీద రారు. మీ శరీరంలో ఉన్న ఆత్మ ఈ జన్మలో అంటే ఈ శరీరంలోకి వచ్చినప్పుడు ఏదో సాధించాలి. ఈ టైంలో మన టైం ఎప్పుడు వరకు ఎప్పుడు ముగిసిపోతుందో తెలీదు. అంత లోపల మనం బ్రతికున్న ఈ టైంలో ఏదో ఒకటి సాధించాలి. గత జన్మంలో నుంచి తెచ్చుకున్న పాప కర్మల్ని క్లెన్స్ చేసుకుని ఏదైనా ఒక మంచి సాధించాలి అనే వస్తాము. కానీ పుట్టిన తర్వాత మన ఆత్మ మర్చిపోతుంది మనం ఏం చేయాలనుకుని ఈ భూమి మీదకి వచ్చాము. ఈ శరీరం, ఈ కాన్షియస్ మైండ్ ఏమేం చూస్తుందో అవంతా గ్రహించేసి, ఇంకా సబ్ కాన్షియస్ మైండ్లో పాత మెమరీస్ అవంతా వచ్చేసి ఏదేదేదో జరిగిపోతుంటుంది. సో మీరు ఎందుకు పుట్టారు అనేది మీకు అర్థమైపోతే మీరు దానికి సాధించాలంటే ఏం చెయ్యాలి అనేసి అర్థమైపోతుంది. అప్పుడు మన బ్రతుకుకి ఒక సార్థకత ఉంటుంది. సో ఎలా తెలుస్తుంది మనం ఏం సాధించాలని పుట్టాము? రోజు meditation చేస్తారు కదా, అప్పుడు మీ ఫ్రీక్వెన్సీ హై అవుతుంది. ఆ టైంలో meditation చేసేసి అలాగే కూర్చొని కళ్ళు మూసుకొని UNIVERSE కి చెప్పండి, UNIVERSE నేనేదో సాధించాలని వచ్చాను, నేను ఒక పవర్ఫుల్ ఆత్మని, నేనేం సాధించాలొచ్చానో, ఏం ఏం సాధించాలని వచ్చాను ఇక్కడికి నాకు తెలియటం లేదు, నువ్వు నాకు చెప్పవా ప్లీజ్? నువ్వు నాకు చెప్పావంటే నేను తప్పకుండా ఈ రోజు నుంచే నా సాధన వైపే నా మనసును పెట్టుకుంటాను అని రోజు అడుగుతూ ఉండండి. అడిగిన తర్వాత మీ చుట్టుపక్కల గమనిస్తూ ఉండండి కేర్ఫుల్గా. ఏదో ఒక చిహ్నాల రూపంలో మీకు ఒక ఆన్సర్ని ఇస్తుంది UNIVERSE. ఎందుకంటే మనం ఏం అడిగినా, మీరు ఇక్కడ ఇక్కడ ఊరికే ఒక చిన్న ప్రశ్న అడిగినా దానికి జవాబు తప్పకుండా ఇచ్చేస్తుంది UNIVERSE. కాబట్టి మీరు ఈ ముఖ్యమైన ప్రశ్నను అడగండి, జవాబుని తెలుసుకొని మీ లైఫ్ పర్పస్ ఏంటి అనేది తెలుసుకోండి.